Hi friends, welcome back to our channel. కలియుగ దైవం ఆ శ్రీనివాసుని లీలలు ఎంత చెప్పుకున్నా తక్కువే. ఆ శ్రీనివాసుని నిలయమైన తిరుపతి గురించి, ఆలయ సంపద గురించి ప్రపంచ దేశాలే చెప్పుకునే అంత స్థాయికి వెళ్ళిందంటే ఆ శ్రీనివాసుని మహిమ ఎంతటిదో మనం గ్రహించవచ్చు. అలాంటి శ్రీనివాసులు చేసిన ఒక అద్భుతాన్ని మనం నేడు తెలుసుకుందాం. అంతకంటే ముందు ఆ తిరుమలనాథుని భక్తులు కామెంట్లో కామెంట్ చేయండి. అది పశ్చిమ గోదావరి జిల్లాలోని ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలోని శ్రీనివాసునికి ఒక పెద్ద ఆలయం ఉంది. ప్రతిరోజు అందులో పూజలు జరుగుతూనే ఉంటాయి. ఇక శనివారం వచ్చిందంటే మాత్రం ఆ ఊరంతా కోలాహలంగా మారిపోతుంది. ప్రతి శనివారం ఆలయం భక్తులతో కిటకిటలాడుతూ అన్న సమారాధనతో నిండిపోతుంది. అయితే కొన్నేళ్ల క్రితం సరిగ్గా తొలి ఏకాదశి నాడు ఆ శ్రీనివాసునికి అభిషేకం చేస్తున్న సమయంలో ఒక అద్భుతం జరిగింది. తొలి ఏకాదశి అంటే తెలిసిందే కదా, మనం జరుపుకునే మొదటి పండుగ. దానికోసం ఎంతోమంది భక్తులు ఆ సంవత్సరం అంతా అన్ని పండుగలతో ఊరంతా సుఖంగా ఉండాలని కోరుకోవడానికి ఆలయానికి వచ్చారు. అందరూ పూజలు చేసి అభిషేకం చేస్తున్న సమయంలో సరిగ్గా ఆ తిరుమలనాథుని చెయ్యి కదలడం మొదలైంది. ఎవరు మొదట దీనిని గమనించలేదు. కానీ ఒక పూజారి దీన్ని గమనించడంతో అతను ఆశ్చర్యపోయాడు. ఒక చెయ్యి ఆశీర్వదించినట్లుగా ఉంటుంది కదా, అదే చెయ్యి మరికొంత పైకి లేచి ఆశీర్వదిస్తున్నట్లు కనిపించింది. వెంటనే అతను అక్కడి వారికి చెప్పగా అందరూ ఆ అద్భుతాన్ని చూసి నివ్వెరపోయారు. ఆ ఒక్క క్షణంలో జరిగిన ఆ సంఘటన 10 నిమిషాల్లో ఊరంతా పాకిపోయింది. ఇక ఊరి భక్తులంతా అక్కడికి చేరుకుని ఆ అద్భుతాన్ని తిలకించారు. దానితో ఇక ఆ సంవత్సరం అంతా ఎంతో సుఖశాంతులతో పండుగలు చేసుకుంటూ సంతోషంగా జీవిస్తున్నామని నమ్మకంతో ఆ శ్రీనివాసుని దర్శించుకుని ఇంటికి బయలుదేరారు. ఇప్పటికీ ఆ ఊరి వాళ్ళు ఆ సన్నివేశాన్ని గుర్తు తెచ్చుకొని తమ పిల్లలకు చెబుతూ ఉంటారు. చూశారుగా ఆ శ్రీనివాసుని లీలలు. సో అది ఫ్రెండ్స్, మరి మీకు కానీ ఇలాంటి అనుభవం ఎప్పుడైనా జరిగితే కామెంట్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.